ప్రియమైన దేవుని సంగమా, కూడి వచ్చిన మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పురినామములో నా శుభాభివందనాలు. గత వారం మనం ఒక అంశాన్ని మాట్లాడుతూ మధ్యలోనే దాన్ని ఆపడం జరిగింది. దానిని కంటిన్యూ చేయవలసిన అవసరత ఉంది కనుక దానిని కంటిన్యూ చేసి ముగించే ప్రయత్నం చేద్దాం. గత వారం మనం మాట్లాడుకున్న అంశం ఏంటంటే వ్యక్తిగత సువార్త. దానికి సంబంధించి 8 అంశాలు ఉన్నాయని, ఆ 8 అంశాలు ఏమిటి, అందులో మనం ఎన్ని ఆల్రెడీ నేర్చుకున్నాం, ఎన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చూస్తూ మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. వ్యక్తిగత సువార్త అంటే ఏమిటి అనే అంశాన్ని గత వారం మనం మాట్లాడుకున్నాం. అలాగే వ్యక్తిగత సువార్త ఎందుకు చేయాలనే విషయాన్ని కూడా గత వారం మాట్లాడుకున్నాం. బహిరంగ సువార్తకు వ్యక్తిగత సువార్తకున్న తేడా ఏమిటని కూడా మనం ఆలోచన చేసాం. అలాగే బైబిల్ గ్రంథంలో ఎవరైనా వ్యక్తిగత సువార్త చేసిన వారు ఎవరైనా ఉన్నారని కొందరు భక్తుల జీవితాలను కూడా మనం పరిశీలన చేస్తాం. అలాగే ఒక వ్యక్తి వ్యక్తిగత సువార్త చెప్పాలి అంటే ఆ వ్యక్తికి ఉండవలసిన అర్హతలు ఏమిటనే విషయాన్ని ఈరోజు మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. టూకీగా గత వారం మాట్లాడుకున్న విషయాలను మనం ఆలోచిస్తూ ముందుకెళ్ళగలిగితే, వ్యక్తిగత సువార్త అంటే ఏమిటని గత వారం మనం మాట్లాడుకున్న విషయాన్ని ఒకసారి ఆలోచించగలిగితే, ఒక విశ్వాసి మరొక వ్యక్తితో వ్యక్తిగత సంభాషణ ద్వారా క్రీస్తు దగ్గరకు నడిపించడమే వ్యక్తిగత సువార్త అని గత వారం మాట్లాడుకున్నాం. వ్యక్తిగత సువార్త ఎందుకు చేయాలనే విషయాల్లో 5 విషయాలు మాట్లాడుకున్నాం. 5 విషయాలలో మొదటిది ఏంటంటే, ప్రజలు నశించిపోతున్నారు కనుక మనం వ్యక్తిగత సువార్త చేయాలని మనం ఆలోచన చేస్తాం. ఆత్మల సంపాదనకే దేవుడు మనల్ని పిలిచాడు కనుక వ్యక్తిగత సువార్త చేయాలని మనం నేర్చుకున్నాం. సంఘం సంఖ్యలో అభివృద్ధి చెందాలి కనుక సంఘస్థులుగా మనం వ్యక్తిగత సువార్త చేయాలని నేర్చుకున్నాం. వ్యక్తిగత సువార్త చేయడం అనేది ఒక ఆజ్ఞ కనుక మనం వ్యక్తిగత సువార్త చేయాలని నేర్చుకున్నాం. వ్యక్తిగత సువార్త చేయవలసిన బాధ్యత మనందరిపై ఉంది కనుక వ్యక్తిగత సువార్త చేయాలని మనం నేర్చుకున్నాం. అందులో భాగంగా వ్యక్తిగత బహిరంగ సువార్తకు వ్యక్తిగత సువార్తకు తేడాలు ఏంటి అని మనం ఆలోచిస్తున్నప్పుడు, బహిరంగ సువార్తకు వ్యక్తిగత సువార్తకున్న ఆ వ్యత్యాసాలను మనం ఆలోచిస్తున్నప్పుడు, వ్యక్తిగత సువార్తను అందరూ చేయగలరని, వ్యక్తిగత సువార్త చేయడానికి పెద్ద బైబిల్ ట్రైనింగ్ అవసరం లేదని, వ్యక్తిగత సువార్త చేసేటప్పుడు మూడో వ్యక్తి ఉండడు కనుక ఒక వ్యక్తికి అయితే ఈజీగా మనం చెప్పగలమని, వ్యక్తిగత సువార్తను ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా మనం చేయగలమని, వ్యక్తిగత సువార్త ద్వారా అనేకులను మనం కలవడానికి అవకాశం ఉంటుందని, నిషేధింపబడిన ప్రదేశాలలో కూడా మనం ఈజీగా మనం వ్యక్తిగత సువార్తను చేయగలమని, అలాగే వ్యక్తిగత సువార్త చేస్తున్నప్పుడు పెద్ద ఖర్చు కూడా అవసరం ఉండదని, వ్యక్తిగత సువార్త వల్ల ఫలితాలు ఎక్కువ వస్తాయని గత వారం మాట్లాడుకున్నాం. అలాగే బైబిల్లో వ్యక్తిగత సువార్తను ఎవరైనా చేశారా అనే విషయాలు మనం ఆలోచిస్తున్నప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తు వారు వ్యక్తిగత సువార్త ద్వారా నికోదేమును మార్చాడని, అలాగే సమరయ స్త్రీని మార్చాడని, అలాగే జక్కయ్యను మార్చాడని మనం చూసాం. అలాగే శిష్యుల్లో కూడా కొంతమంది వ్యక్తిగత సువార్త చేస్తున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో గమనించాం. ఆంద్రయ్య పేతురుని వ్యక్తిగత సువార్త ద్వారా మార్చాడని, ఫిలిప్పు అనే వ్యక్తి నతానేలును వ్యక్తిగత సువార్త ద్వారా మార్చాడని, సువార్తకుడైన ఫిలిప్పు కూడా నపుంసకుడిని మార్చాడని, అలాగే అపోస్తుడైన పౌలు గారు కూడా చెరసాల నాయకుడిను అలాగే ఒనేసిమును మార్చాడని గత వారం మాట్లాడుకున్నాం. అలాగే వ్యక్తిగత సువార్త ద్వారానే నేను మారాను, నేను సేవకుడు నేనని కూడా చెప్పాను. అలాగే నా వ్యక్తిగత సువార్త ద్వారా నాగేశ్వరరావు గారిని మారిస్తే ఆయన సంఘ పెద్ద అయ్యాడని, అలాగే వెంకటేష్ కూడా వ్యక్తిగత సువార్త ద్వారా రవణబాబును మారిస్తే ఆయన సంఘ పెద్ద అయ్యాడని, వ్యక్తిగత సువార్త అందరూ చేయగలరు, అందరూ మార్చగలరని గత వారం మనం మాట్లాడుకున్నాం. ఈరోజు వ్యక్తిగత సువార్తలో ఐదో భాగాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. వ్యక్తిగత సువార్త చేయాలి అంటే చేయవలసిన వ్యక్తికి ఉండవలసిన అర్హతలు ఏమిటి? ఒక 5 విషయాలు మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. వ్యక్తిగత సువార్త చేసేవాళ్ళు, ఒక మాటలో చెప్పాలంటే సువార్త చేసేవాళ్ళు ఉండవలసిన 5 అర్హతలు. అందులో మొట్టమొదటిది ఏంటంటే, ఒక వ్యక్తి వ్యక్తిగత సువార్త చేయాలంటే ముందు ఆ వ్యక్తి రక్షింపబడాలి. రక్షణ తీసుకున్న వాడు మాత్రమే, బాప్తిసం తీసుకున్న వాడు మాత్రమే, మారు మనసు పొందిన వాడు మాత్రమే ఏం చేయాలి? బహిరంగ సువార్త అయినా వ్యక్తిగత సువార్త అయినా చేయాలి. అంటే ఒక వ్యక్తి సువార్త చేయాలి అంటే ఖచ్చితంగా ముందు ఆ వ్యక్తి ఏమవ్వాలి? రక్షింపబడాలి. రక్షింపబడాలి. ఆరిపోయే దీపం మరో దీపాన్ని ఏం చేయలేదు, వెలిగించలేదు. వెలిగే దీపం మాత్రమే మరొక దీపాన్ని వెలిగించడానికి అవకాశం ఉంటుంది. కనుక ఆరిపోయే దీపాలకు వెలిగించడానికి ఏముండదు, అవకాశం ఉండదు. ఒక మాటలో చెప్పాలి అంటే దేవుని కార్యక్రమాలు అది నువ్వు ఏది చేసినా ఏది చేయాలైనా కనీసం ఏముండాలి, ముందు నీకు బాప్తీసం ఉండాలి. ఒక పాట పాడాలన్నా కూడా నీకేముండాలి, బాప్తీసం ఉండాలి. నేను చాలాసార్లు చెప్పాను, పాడటమైనా, నడిపించడమైనా, ప్రార్థన అయినా, ప్రసంగమైనా, అది ఏదైనా సరే నువ్వు చేయాలి అంటే ముందు ఏముండాలి, బాప్తీసం ఉండాలని చెప్పినా కూడా బాప్తీసం లేని వాళ్ళే ముందుకు వచ్చి ఏం పాడుతున్నారు, పాటలు పాడుతున్నారు. పోలే, అర్థమైంది, అర్థమైన వాళ్ళకి అర్థమైతే చాలు నాకు. అంటే కనీసం నువ్వు దేవుని పని ఏది చేయాలైనా సరే కనీసం ఏముండాలి అంటే, నువ్వు పాట ద్వారా కూడా ఏం చేస్తున్నావు, బోధ చేసి ఒకటి మార్చాలనుకుంటున్నావు, తప్పులేదు. పాట ద్వారా కూడా ఒకటి మార్చడం మంచిదే. అలా నువ్వు మార్చాలంటే ముందు నువ్వు మారుండాలి, మారుండాలి. గుడ్డివాడు గుడ్డివాడు త్రోవ చూపితే ఇద్దరు గుంటలో పడతారు. నువ్వు గుడ్డివాడు అండి ఇంకోడిని త్రోవ చూపించే ప్రయత్నాలు చేయకూడదు. కనుక వ్యక్తిగత సువార్త లేదా బహిరంగ సువార్త, ఏ సువార్త చేయాలన్నా ఆ వ్యక్తికి ఉండవలసిన మినిమం అర్హత ఏంటంటే ముందు ఆ వ్యక్తి ఏమవ్వాలి, రక్షింపబడాలి. అది మొదటిది. రెండోది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. వ్యక్తిగత సువార్త చేసేవాడికి ఉండవలసిన మరొక అర్హత ఏంటంటే అతగాడు పరిశుద్ధంగా జీవించాలి. ఎలా జీవించాలి? పరిశుద్ధంగా జీవించాలి. దానికి సంబంధించిన వాక్య భాగాన్ని కూడా మనం చూస్తూ బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి కొన్ని విషయాలు ఆలోచించగలిగితే, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 14 వచనాన్ని కూడా మీరు జాగ్రత్త పరిశీలన చేయగలిగితే, రే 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 గొడవ చేయకండి రా, నాకు సరిగ్గా చెప్పడం రాదు, మీరు గొడవ చేస్తున్నారా?
నేను పరిశుద్ధుడనే ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి ఉన్నది. బైబిల్ అంతా ఏం చెప్తుందంటే ప్రభు పరిశుద్ధుడు కనుక ప్రభువుని నమ్ముకుని మనం పరిశుద్ధులుగా ఉండాలి. మనం పరిశుద్ధులుగా ఉంటేనే మరికొంతమందిని పరిశుద్ధులుగా మార్చడానికి ఏముంటది? అవకాశం ఉంటుంది. మీకు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక ఆహార వస్తువు నేను మీకు ఇచ్చాను అనుకోండి, మీరు తీసుకుంటారు. ఒక ఆహార వస్తువు నేను మీకు ఇచ్చాను అనుకోండి, ఖచ్చితంగా ఏం చేస్తారు? తీసుకుంటారు. అదే ఒక కుష్ఠరోగి ఆహార వస్తువు ఇచ్చాడు అనుకోండి, మీరు ఏం చేయరు? తీసుకోరు. ఎందుకని? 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 వస్తువు మంచిది కాదనా? వస్తువు మంచిదే, ఇచ్చే వ్యక్తి మంచోడు కాదని. అంటే ఒక వస్తువు మనం ఒకరికి ఇచ్చి ఆహారం చేత మనం బ్రతికించాలంటే ఇచ్చేవాడు కూడా బాగుండాలి. అంటే నువ్వు పరిశుద్ధంగా జీవిస్తేనే మరి కొంతమందిని పరిశుద్ధంగా జీవించాలని చెప్పడానికి ఏముంటది? అవకాశం ఉంటుంది. ఎప్పుడు మా అన్నయ్య కోసం చెప్తూ ఉంటాను, వెంకటేష్ కోసం. ఆయన అనే మాట ఏంటంటే, చెప్పమంటే నేను చెప్పనంటాడు, చెప్పడానికి కొంత నాకు టైం కావాలని చెప్తూ ఉంటాడు. అలా అంటూనే ఒక మాట అంటుంటాడు, ఏమని చెప్పనా, చెప్పుడు ఎలా ఉండాలంటాడు ఆయన. మీరు చెప్తున్నప్పుడు మీరు బాగా ఉండకుండా, చెప్తున్నప్పుడు చెప్తున్నట్లుగా మీరు చేయకుండా, అలా జీవించకుండా మీరు మాకు చెప్ప అవసరం లేదంటూ ఉంటాడు. ఆయన చెప్పింది నిజం, అది బైబిల్ చెప్తుంది. చెప్పేవాడు ఎవడైనా సరే ఖచ్చితంగా ఎలా ఉండాలి? పరిశుద్ధంగా జీవించాలి. అంటే మినిమం అర్హత ఏంటి అంటే ముందు రక్షింపబడాలి. రక్షింపబడితే కుదరదు, ఎలా ఉండాలి? పరిశుద్ధంగా నువ్వు జీవించాలి. ఇక వ్యక్తిగత సువార్త చేసేవాడు ఉండవలసిన మినిమం అర్హత ఏంటంటే ఖచ్చితంగా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఒక వ్యక్తికి వ్యక్తిగత సువార్త చేయాలని అనుకున్నప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. చెప్పేసిన తర్వాత కూడా ఏం చేయాలి? మళ్ళీ ప్రార్థన చేయాలి. అసలు నీకు ప్రార్థించే అలవాటు లేదనుకోండి, వెళ్ళే ముందు ప్రార్థన చేసుకోవు, వచ్చిన తర్వాత కూడా ప్రార్థన చేసుకోవు. అంటే కనీసం ప్రార్థించే అలవాటు నీకు ఉంటేనే, ఇంకో పలానా యాకోబు దగ్గరికి వెళ్తున్నాను దేవా, చక్కగా చెప్పేలా సహాయం చేయవా దేవా అని ప్రార్థన చేసుకోవాలి. చెప్పేసి వచ్చాను దేవా, వాడు మనసు మారేలా కూడా నువ్వు సహాయం చేయదేవా అని ప్రార్థన మనం చేసుకోవాలి. అంటే వ్యక్తిగత సువార్త చేసేవాడికి మినిమం అర్హత ఏంటి అంటే ఏముండాలి? ఖచ్చితంగా ప్రార్థన ఉండాలి. అపోస్తలుడైన పౌలు అంటోడే వ్యక్తి ఇశ్రాయేల్ను మార్చడానికి ఆయన ఏం చేస్తున్నాడో, ఇశ్రాయేలు మారాలని ఆయన ఏం చేస్తున్నాడో మీరు చూడగలిగితే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం మొదటి వచనాన్ని కూడా మీరు జాగ్రత్త పరిశీలన చేయగలిగితే, సహోదరులారా, ఇశ్రాయేలులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన. అంటే ఇశ్రాయేలులు మారాలని పౌలు లాంటి గొప్పోడే, పౌలు లాంటి సువార్తికుడే, పౌలు లాంటి బోధకుడే ఇశ్రాయేలు రక్షణ కొరకు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఒకడు రక్షింపబడాలి అంటే రక్షించాలనుకున్న ఆలోచన ఉన్న నీకు మినిమం ఏముండాలి? ప్రార్థన చేసే అలవాటు ఉండాలి. అందుకే అందరికీ చెప్తున్నాను, అందరి కుటుంబాల్లో ఏముండాలని చెప్తున్నాను ఈ మధ్యకాలంలో, కుటుంబ ప్రార్థన ఉండాలి, కుటుంబ ప్రార్థన ఉండాలి, కుటుంబ ప్రార్థన ఉండాలి. మీ కుటుంబం శోధనలోనికి ప్రవేశించకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఉండాలి కుటుంబ ప్రార్థన ఉండాలి. చాలా మంది చెప్తున్నారు, మా ఇంట్లో ఇబ్బందులండి, ఇరుకులండి, సమస్యలండి, శోధనలో వెళ్ళిపోతున్నామండి అంటున్నారు. మీరు పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు చేయవలసింది చెప్పిన కుటుంబ ప్రార్థన చేయాలి. మీ ఇంటిలో కుటుంబ ప్రార్థన లేకపోతే శోధనలు అన్నవి మన ఇంటి మీదకి ఏమొస్తాయి? తన్నుకుని వస్తాయి. అంటే శోధనలో నుంచి మనం తప్పింపబడాలంటే ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో ఏముండాలి?
కుటుంబ ప్రార్థన ఉండాలి, వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. అదే చెప్తున్నాడు, వ్యక్తిగత సువార్త చేసే వాళ్ళకి ఉండవలసిన మినిమం అర్హత ఏంటి అంటే ఖచ్చితంగా ఏముండాలి? ప్రార్థన ఉండాలి. చాలా మంది ఇక్కడికి వచ్చి పాటలు పాడుతుంటారు, చాలా సంతోషం. ఎందుకు పాట పాడుతున్నావు? నీ పాట ద్వారా ఒకడు ఏమవ్వాలి? మారాలి. నీ పాట ద్వారా దేవుడు మహింపరచబడాలి. నిజంగా దేవుడు మహింపరచబడాలన్నా, నిజంగా నీ పాట ద్వారా మారాలన్నా, ఇంటికాడే దేవా ఈరోజు నేను పాట పాడతానని ఇంటి దగ్గర నువ్వేం చేసుకురావాలి? నేను పాడతాను, ఆ పాడే పాట బాగా పాడేలా, ఆ పాడే పాట అందరికి అర్థమయ్యేలా ఉండేలా నువ్వు ఇంటి దగ్గరే ప్రార్థన చేసుకుని ఇక్కడ రావాలి. ఒక నడిపించే అవకాశం వస్తుందేమో, నువ్వు ఇంటికాడ ప్రార్థన చేసుకురావాలి. మొదటి ప్రసంగం చెప్పే అవకాశం వస్తుందేమో, ఇంటి దగ్గర నువ్వేం చేసుకురావాలి? ప్రార్థన చేసుకురావాలి. నువ్వు ప్రార్థన చేస్తేనే దేవుని సహాయం ద్వారా నువ్వు చేసే పాట అయినా, ప్రార్థన అయినా, ప్రసంగమైనా దాని ద్వారా వ్యక్తులు ఏమవుతారు? మార్చబడతారు. అంటే వ్యక్తిగత సువార్త చేసేవాడికి మినిమం అర్హత ఏంటి అంటే ఖచ్చితంగా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఇక అందులో నాలుగోదిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. నాలుగోది ఏంటంటే కనీసం మినిమం ఆత్మల పట్ల భారం ఉండాలి. ఎవడన్నా ఒకడు మారాలి, నాలాగే మనుషులు మారాలి అనే మినిమం ఆలోచన ఉండాలి. నిన్ను వల్ల నీ పొరుగు వాడిని ఏం చేయమన్నాడు? బైబిల్ అంతా ఏం చెప్తుందంటే నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో నీ పొరుగు వాడిని కూడా ప్రేమించాలి. నిజంగా నువ్వు పొరుగు వాడిని ప్రేమించేవాడు అయితే పొరుగు వాడికి ఏం చెప్తావు? ఖచ్చితంగా సువార్త చెప్తావు, క్రీస్తుని నమ్ముకునేలా నువ్వు చేస్తావు. అంటే ఆత్మల పట్ల నీకేముండాలి? భారం ఉండాలి. నాలుగోది. ఐదోది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. వ్యక్తిగత సువార్త చేసేవాడికి మినిమం వాక్య జ్ఞానం ఉండాలి. మినిమం వాక్య జ్ఞానం ఉండాలి. అదేంటి బైబిల్ ట్రైనింగ్ అవసరం లేదన్నావు కదా అంటే నేను బైబిల్ ట్రైనింగ్ కోసం మాట్లాడట్లేదు. మినిమం వాక్య జ్ఞానం ఉండాలి. ఏంటి మినిమం వాక్య జ్ఞానం అంటే నువ్వు వెళ్ళి ఏం చెప్పాలి? వ్యక్తిగత సువార్త మనం వెళ్ళి ఏం చెప్తాం? యేసుక్రీస్తుని ఏం చేయండి? నమ్మండి. యేసుక్రీస్తుని నమ్ముకుంటే నువ్వు చెప్తావు. ఆడంటాడు ఎందుకు నమ్మాలంటాడు. ఎందుకు నమ్మాలన్నప్పుడు ఏం చేయాలి? ఎందుకు నమ్మాలి యేసుని? యేసుని నమ్ముకుంటే మన పాపం తీస్తాడు, యేసుని నమ్ముకుంటే మనం పరిశుద్ధంగా జీవించగలుగుతాం, యేసుని నమ్ముకుంటేనే పరలోకం వెళ్తామన్న ఆ మినిమం జ్ఞానం కనీసం నీకు ఉండాలి. యేసుని నమ్ముకోమంటాం ఓకే, అది మంచిదే. ఎందుకు నమ్ముకోవాలని అడిగినప్పుడు మినిమం చెప్పాలి. మినిమం దీనికి పెద్ద బైబిల్ ట్రైనింగ్ అవసరం లేదండి. పెద్దగా బైబిల్ ట్రైనింగ్ అవసరం, కనీసం మినిమం జ్ఞానం నీకు ఉండాలి. అలా నీకు మినిమం జ్ఞానం ఉంటే ఖచ్చితంగా వ్యక్తిగత సువార్త చేయడానికి నీకు ఏమున్నట్లు? అర్హత ఉన్నట్లు. ఒకసారి చెప్తాను, వ్యక్తిగత సువార్త చేయడానికి ఉండవలసిన అర్హతలు ఏంటి? మొదట నువ్వేమవ్వాలి? రక్షింపబడాలి. నెక్స్ట్ నువ్వు కనీసం పరిశుద్ధంగా జీవించాలి. లేకపోతే ఏమంటారు లోకంలో ఉన్న డైలాగ్, ముందు నీది కడుక్కోరా అబ్బాయి అంటారు. కనుక అలాంటి మాటలు మన మీద పడకుండా ఉండాలి అంటే మినిమం ఉండాలి. నిజంగా గత వారం నాకు ఒక మంచి అనుభవం వచ్చిందండి. గత వారం నాకు ఏమైందంటే ఒక మీటింగ్ లో నేను కూర్చున్నాను. ఒక మీటింగ్ తీర్చడానికి నన్ను పిలిస్తే వెళ్ళా. నాతో పాటు వాటర్ సర్పంచ్ గారు వాళ్ళు ఉన్నారు, నేను పిల్లలు అనుకోండి, అయినా పిలిచారు, వెళ్ళా. అక్కడ సర్పంచ్ గారు ఉన్నారు. సర్పంచ్ గారితో పాటు మరో కొంతమంది ఇద్దరు ముగ్గురు పెద్దలు ఉన్నారు. ఆ పెద్దల్లో ఒక ఆయన వాక్యం చెప్తున్నాడు. ఆయన వాక్యం చెప్పి ఆయన సంఘానికి పెద్ద వాక్యం చెప్తున్నాడు. ఆ సంభాషణలో ఏం జరిగిందంటే అటు పక్కన్న ఆ వ్యక్తి, ఆ ముద్దాయిని, ఆ మీటింగ్కి సంబంధించిన ఆ ముద్దాయిని అడుగుతున్నారు, ఎందుకు అబ్బాయి నువ్వు అలా చేసావు, ఎందుకు అలా చేసావు అని అడుగుతున్నారు. అడుగుతుంటే ఆ ముద్దాయి అంటున్నాడు, ఏ నువ్వు నన్ను అడుగుతున్నావు, నువ్వు బాగా బతుకుతున్నావా అని అడిగాడు.
దెబ్బకి సౌండ్ లేదు ఆయనకి. ఆయన ఏమన్నాడు చెప్పనా, మీటింగ్ క్యాన్సిల్ పెట్టుకుందాం అన్నాడు. అంటే నా కాడికి వచ్చాను, చూడు బాబు ఎంత పెద్ద మాట అనేసాడు అని అంటున్నాడు. ఎంత పెద్ద మాట అనేసాడు అని అంటున్నాడు అంటే అర్థం ఏంటి? ఆయన బాగా బతకట్లేదు, నిజంగా బాగా బతికోడేది. నన్ను అంటున్నారా ఈ మధ్య నేను బాగా బతుకుతున్నానని అనగలడు, కానీ ఆయన అనలేకపోయాడు. అయితే నేను ఇందు మూలంగా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నువ్వు మధ్యలోకి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు, ఒకరిని మార్చాలని నువ్వు ఆలోచన చేస్తున్నప్పుడు అటు పక్కోడు నేనేం చేయకూడదు, ప్రశ్నించకూడదు. నువ్వు బాగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అటు పక్కోడు తీసుకుంటాడు. నువ్వు బాగా లేకుండా చెప్పావు అనుకోండి, నీ మాటను తీసుకోవడానికి అతగాడు ఏం చేయడు, ఇష్టపడ్డు. కనుక ఖచ్చితంగా పరిశుద్ధంగా జీవించాలి. మూడోది ఏంటంటే ఖచ్చితంగా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. నాలుగోది ఏంటంటే ఆత్మల పట్ల భారం ఉండాలి. నాలాగే ఆడు కూడా మారాలి అనే ఒక మంచి సహోదర భావం నీకు ఉండాలి. ఐదోదిగా మినిమం జ్ఞానం ఉండాలి. యేసుని ఎందుకు నమ్మాలి, యేసుని నమ్మాలి, అదే యేసుని ఎందుకు నమ్మాలన్న మినిమం జ్ఞానం ఖచ్చితంగా నీకు ఉండాలి. ఇది వ్యక్తిగత సువార్త చేయవలసిన వాడికి ఉండవలసిన అర్హతలు. ఇది ఐదోది. ఇక ఆరోది కూడా చెప్పే ప్రయత్నం చేస్తానంటే, ఆరో చాలా ముఖ్యమైనది. వ్యక్తిగత సువార్తలో ఏం చెప్పాలి?